ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ భగవతే నమః. ఓం. ఈ వీడియోలో మనం భగవద్గీత 4వ అధ్యాయం, ఇదేంటంటే జ్ఞాన కర్మ సన్యాస యోగం గురించి ఇప్పుడు మనం చదువుకుందాము. ఇంతకుముందు 1, 2, 3 అధ్యాయాల్లో కర్మయోగం, సాంఖ్యయోగం, జ్ఞానయోగం గురించి తెలుసుకున్నాము. ఈ 4వ అధ్యాయంలో ఏంటంటే జ్ఞాన కర్మ సన్యాస యోగాల గురించి చెప్తున్నారనమాట కృష్ణ భగవానుడు. ఇప్పుడు మనం శ్లోకాల్లోకి వెళ్ళిపోదాం. అధః చతుర్థాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. 4వ అధ్యాయము జ్ఞాన కర్మ సన్యాస యోగము. శ్రీ భగవాన్ ఉవాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాహనమహమవ్యయం వివస్వాన్మనవే ప్రాహ మమర్విక్ష్వాకవే బ్రవీత్. శ్రీకృష్ణ భగవానుడు ఇట్లు పలికెను, నేను నిత్య సత్యమైన ఈ యోగమును సూర్యునకు తెలిపితిని. సూర్యుడు తన పుత్రుడైన వైవస్వత మనువునకు దీనిని బోధించెను. ఆ మనువు తన కుమారుడైన ఇక్ష్వాకునకు ఉపదేశించెను. అంటే ఇప్పుడు మనం చదువుకోబోయే జ్ఞాన కర్మ సన్యాస యోగం గురించి కృష్ణ భగవానుడు ఫస్ట్గానంట సూర్యుడికి చెప్పాడంట. తరువాత సూర్యుడేమో తన పుత్రుడైన వైవస్వత మనువు, మనువు అంటే అదొక దేవతలను మనువులు అంటారనమాట. తన పుత్రుడైన వైవస్వత మనువునకు వివరించారు. ఎవరి గురించి? ఈ జ్ఞాన కర్మ సన్యాస యోగం గురించి. దీనిని ఆ మనువు ఏం చేశారంటే తన కుమారుడైన ఇక్ష్వాకునకు బోధించారంట. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలే నేహ మహతా యోగో నష్టః పరం తప.
ఓ పరంతప, పరంతప అంటే ఎవరో కదండి, మన అర్జునుడే. ఓ అర్జున, ఈ విధంగా పరంపరా ప్రాప్తమైన ఈ యోగమును రాజర్షులు ఎరిగిరి. కానీ అనంతరము ఈ యోగము కాలక్రమమున భూలోకమునందు లుప్తప్రాయమయ్యను. ఈ విధంగా పరంపర అంటే వంశానుసారంగా సూర్యుడు శ్రీకృష్ణ భగవానుడు సూర్యుడికి, సూర్యుడు తన కుమారుడికి, తన కుమారుడేమో వాళ్ళ కుమారుడికి, ఇట్లా ఒకరి గురించి ఒకళ్ళు వాళ్ళ వంశాచారంగా చెప్పుకుంటూ ఈ యోగా సన్యాసం, జ్ఞానకర్మ సన్యాస యోగం గురించి వివరించుకుంటూ వచ్చారంట. అలా పరంపరంగా అంటే వంశానుసారంగా యోగ ఆ జ్ఞానకర్మ సన్యాస యోగాన్ని చెప్పుకుంటూ వాళ్ళు దానిని ఆచరిస్తూ వచ్చారంట. అయితే ఇలా వచ్చిన దాన్ని అందరూ మన భూలోకంలో ఉన్న రాజులు అందరూ కూడా తెలుసుకున్నారు. కానీ అనంతరం ఈ యోగము కాలక్రమమున అంటే భూలోకమునందు లుప్తప్రాయమయ్యను. చివరకు భూలోకంలో కూడా ఇది వచ్చేసిందంట ఈ యోగం అనేదాన్ని. నయేవాయం మయా తేధ్యా యోగః ప్రోక్త పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హేతదుత్తమం. ఈ యోగము ఉత్తమమైనది, రహస్యముగా ఉంచదగినది. నీవు నాకు భక్తుడవు, ప్రియ సఖుడవు కనుక మిక్కిలి పురాతనమైన ఈ యోగమును నేడు నీకు తెలుపుచుంటిని. ఈ యోగం అంట ఏ యోగం అంటే జ్ఞాన కర్మ సన్యాస యోగం అనేది చాలా ఉత్తమమైనదంట. ఇది ఒకప్పుడు రహస్యంగా ఉంచాల, ఈ యోగాన్ని రహస్యంగా చేసేవాళ్ళంట. కానీ నీవు నాకు అత్యంత ప్రియభక్తుడవు, అత్యంత సన్నిహితుడవు కనుక మిక్కిలి పురాతనం అంటే ఇది ఎప్పటిదో పురాతనమైన ఈ యోగమును నేడు ఈరోజు నేను నీకు తెలుపుతున్నాను అర్జున అని శ్రీకృష్ణ భగవానులు వారు చెప్తున్నారు. ఇప్పుడు అర్జునులు వారు అడుగుతున్నారు శ్రీకృష్ణ భగవాన్ని. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయం త్వమాదౌ ప్రోక్తవానితి. అర్జునుడు ఇలా పలుకుతున్నాడు, కృష్ణ, నీ జన్మ ఇటీవలదే కదా, సూర్యుని జన్మ కల్పాదియందు జరిగినది, అనగా అతి ప్రాచీనమైనది కనుక నీవు సూర్యునకు దీనిని ఉపదేశించుట ఎట్లు సాధ్యపడును? దీనిని నేను ఎలా విశ్వసించుట ఎట్లా? ఏమడిగారు కదండి అర్జునుడు వారు కృష్ణుణ్ణి. కృష్ణ, నీ జన్మ అంటే ఈ కృష్ణ జన్మ ఇప్పటిదే కదా, సూర్యుడు ఎప్పటి నుంచో ఉన్నాడు. అంటే ఈ కల్పం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, అంటే ఈ ఈ సృష్టి ఎప్పటి నుంచి ప్రారంభమైందో అప్పటి నుంచి సూర్యభగవానుడు ఉన్నాడు. కానీ నీవు నీ జన్మ ఇప్పటిదే కదా, అలాంటి నీవు సూర్యుడికి ఈ యోగం గురించి ఎలా చెప్పగలిగావు? ఇది నేను అసలు నీకు సూర్యునికి చెప్పడానికి నీకెలా సాధ్యమైంది అని, నేను నీ మాటలను ఎలా నమ్మేది అని కృష్ణ భగవానుణ్ణి అర్జును వాళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు అర్జునుడు అడిగిన ప్రశ్నకు కృష్ణ భగవానుడు సమాధానం చెప్తున్నారు. శ్రీ భగవాన్ ఉవాచ బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్థ పరం తప. శ్రీకృష్ణ భగవానుడు ఇలా పలుకుతున్నాడు. ఓ పరంతప అర్జున, నాకును నీకును పెక్కు జన్మలు గతించినది, కానీ వాటిని అన్నింటినీ నేను ఎరుంగుదను, నీవు ఎరుగవు. శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నారు, అర్జున, నీకు నాకు ఇంతకు ముందు ఈ జన్మ కంటే ముందు ఎన్నో జన్మలు మనము జన్మించి ఉన్నాము. ఆ జన్మలన్నీ కూడా నాకైతే గుర్తున్నాయి, నీకు గుర్తులేవు అని. అజోపి సన్నవయాత్మా భూతానమీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామ్యాత్మమాయయా. నేను జన్మరహితుడను, నిత్యుడను, సమస్త ప్రాణులకు ఈశ్వరుడను అయినను నా ప్రకృతిని ఆధీనంలో నుంచుకొని నా యోగమాయచే అవతరించుచుందును. నేను జన్మరహితుడును అంటే నాకు జన్మలనేవి లేవు, నిత్యుడను అంటే నేను నిజాన్ని, సమస్త ప్రాణులకు అంటే ఈ భూప్రపంచంలో అంతా ఈ లోకమునందు ఉన్నంతరికీ నేను దేవుడను అయినను నా ప్రకృతిని ఆధీనంలో నుంచుకొని నా యోగమాయచే అవతరించుచున్నాను. అంటే ఈ భూప్రపంచంలో ఉన్న ప్రకృతిని అంతటినీ కూడా ఆయన చేతుల్లో ఉంచుకొని అదే యోగం అనే మాయచో ప్రతి జన్మలో అంటే ప్రతి యుగంలో అవతరిస్తున్నాను నేను అని చెప్తున్నారు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఓ భారత, ధర్మమునకు హాని కలిగినప్పుడును అధర్మం పెచ్చు పెరిగిపోవుచున్నప్పుడును నన్ను నేను సృజించుకొందును, అనగా సాకార రూపంతో ఈ లోకమున అవతరింతును. ఓ అర్జున, ఈ లోకంలో ధర్మానికి ఎప్పుడైతే కీడు వస్తుందో, అంటే ఈ ధర్మం ఇంకా నిలబడట్లేదు, అధర్మం పెరిగిపోతుంది అని ఎప్పుడైతే అనిపిస్తుందో అప్పుడు నన్ను నేను గుర్తు చేసుకుంటాను, ఏదో ఒక రూపంలో ఈ లోకాన్న అవతరిస్తాను. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సత్పురుషులను పరిరక్షించుటకును దుష్టులను రూపుమాపుటకును ధర్మమును సుస్థిరమనర్చుటకును నేను ప్రతి యుగమునందును అవతరించుచుందును. సత్పురుషులు అంటే మంచి వాళ్ళను ఎప్పుడు తన భక్తులను రక్షించడానికి, చెడు చేసే వాళ్ళని అంటే అధర్మాన్ని ఎవరైతే పెంచి పెద్ద చేస్తున్నారో అలాంటి దుష్ట శక్తులను చంపటానికి, ధర్మాన్ని అధర్మాన్ని అనగద్రొక్కి ధర్మాన్ని రక్షించటానికి నేను ప్రతి యుగమునందు అంటే కృతయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం ఇలా అన్ని యుగాలు ఉన్నాయి కదా, అన్ని యుగాల్లో నేను ఏదో ఒక రూపంలో అవతరిస్తాను అర్జున అని చెప్తున్నారు. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. ఓ అర్జున, నా జన్మలు కర్మములు దివ్యములు అనగా నిర్మలములు అలౌకికములు. ఈ తత్వ రహస్యమును తెలుసుకొనిన వాడు తనువును చాలించిన పిమ్మట మరలా జన్మించడు సరికదా నన్నే చేరును. ఓ అర్జున, నా జన్మ అంటే నా అవతారములు, నేను చేసే పనులు అన్నీ కూడా దివ్యాలు అనగా నిర్మలములు, నిజాలు, అలౌకికములు, ఈ లోకానికి అందనివి. ఈ తత్వరహస్యాన్ని అంటే నా గురించి తెలుసుకొనిన మనుషులు ఎవరైనా సరే చనిపోయిన తరువాత మరలా అతనికి జన్మంటూ ఉండదు, నాలోనే ఐక్యమైపోతారు. అంటే ఆ భగవంతుడి గురించి ఎవరైతే నిర్విరామంగా కృషి చేసి ఆయన గురించి యోగం చేసి ఆయన గురించి ఎవరైతే తెలుసుకుంటారో అలాంటి వ్యక్తికి మరణం తర్వాత మళ్ళీ జన్మ ఉండదంట, ఆయనలోనే కలిపేసుకుంటారు అని శ్రీకృష్ణ భగవానులు చెప్తున్నారు. వీతరాగ భయక్రోధా మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞాన తపసా పూతా మద్భాగవమాగతాః. ఇదివరలో కూడా సర్వదా రాగభయ క్రోధరహితులైన వారు దృఢమైన భక్తి తాత్పర్యములతో స్థిరబుద్ధి కలిగి నన్ను ఆశ్రయించిన భక్తులు పెక్కుమంది జ్ఞాన తపస్సంపన్నులై పవిత్రులై నా స్వరూపమును పొందియుండిరి. ఇది వరలో కూడా అంటే ఇంతకు ముందు కూడా ఇలాంటి రాగ భయక్రోధాలంటే ఇలాంటి ఇంద్రియ లోలులకు క్రోధరహితులైన వారంటే కోపము ఏంటే ఈ మనకు తెలిసింది సంతోషము, దుఃఖము, కోపము, క్రోధము, కామము ఇలాంటి వాటికి లోలులైన వారు కూడా దృఢమైన భక్తి తాత్పర్యంతో తరువాత కృష్ణుడంటే కృష్ణుడనే కాదు, ఏ భగవానుడైనా సరే భగవంతుణ్ణి నిజమైన భక్తితో స్థిర బుద్ధి కలిగి, అంటే మన బుద్ధి ఎప్పుడైతే స్థిరముగా భగవంతుని ఎదుట ఉంచుతామో అప్పుడు ఆ భక్తి అనేది, ఆ భక్తితో నన్ను ఆశ్రయించిన చాలామంది భక్తులు జ్ఞాన తపస్సంపన్నులై, అంటే జ్ఞానాన్ని పెంపొందించుకొని పవిత్రులై నా స్వరూపమును పొంది ఉన్నారు, నాలో ఐక్యమైపోయి ఉన్నారు అని శ్రీకృష్ణ భగవానుల వారు చెప్తున్నారు. ఇంకా ఏమేం చెప్తున్నారో ఈ జ్ఞాన కర్మ సన్యాస యోగంలో ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం గురుభ్యో నమః.